ప్రభు స్తోత్రం, దేవునికి వందనాలు. మరి ఈ సమయం చెబుతున్న ఈ సమయం చెప్పడానికి ఇచ్చిన దైవజనుల గారికి వందనాలు. నాకు ఇచ్చిన మాట ఏంటంటే, ఈరోజు చెప్పబోయే మాటలు నాలుగు మాటలు దేవుడు నిలవబడి మరి మాట్లాడి ఉన్నారు. మరి నేను చెప్పబోయే మాట యోహాను యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు దప్పిగొనుచున్నానెను. చాలమ్మా, ఇరవై ఎనిమిది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు దప్పిగొనుచున్నానెను. అసలు మనం అందరూ ఆలోచించిన విషయం ఏంటంటే, దేవునికి దాహం ఏంటని చెప్పేసి మనందరం ఆలోచించవలసిన విషయం. దేవునికి దాహం వేస్తుందా లేదా? నేను అడుగుతున్నా, మీరు చెప్పండి. వేస్తుంది. అది ఎలాగంటే, దేవుడు మూడో మాటలో ఇందాక దైవజనులు చెప్పినట్టు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. అందులో ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులకి సహకారిగా ఉంటూ మిగిలిన మూడున్నర సంవత్సరాలు ఆ యొక్క గ్రామ పట్టణంలో అద్భుతమైన కార్యాలు, ఆ యొక్క సువార్తను దేవుడు ఎవరో తెలుసుకోవడానికి అద్భుతమైన కార్యాలు చేశారని చెప్పి ఉన్నారు. మరి దేవుడు అటువంటి ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఎందుకు మరణించి ఉన్నాడు, ఎందుకు దప్పకి వేసిందని అన్నాడు. మరి దేవుడు దేవుడికి లేఖనము ఎరిగినట్లుగా ముందుగానే తెలుసు. అది కీర్తనలు ఇరవై రెండు పదిహేను. నా బలము ఎండిపోయి చెల్లి పెంకుల వలె ఆయనను నా నాలుకకు నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతాల భూమిలో పడవేసి ఉన్నావు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నవారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. చాలు చాలమ్మా. అయితే దేవుడికి ఇదంతా ముందుగానే తెలుసు. అయితే తెలియకైతే కనుక ఏమీ లేదు. అయితే దేవుడికి తెలుసు కాబట్టి ఈ సిలువలో మన కొరకు మరి ఆయన రక్తము కార్చి సిలువ మోసి ఎన్నో అవమానాలు నిందలు ఎన్నో మోసి అయినప్పటికీ కూడా ఆయన మన పాప భారములు మనకున్న మనపై ఈ పాప క్షమాపణ పోవాలంటే ఆయన సిలువలో వేయబడాలని ఆయన తగ్గించుకొని మరి ఆయన మరణంలో విడిచిపెట్టారు. మరి ఏదేమైనప్పటికీ దేవుడు గొప్ప దేవుడు. ఆయా మాట పలుకుతూ యోహాను సువార్త నాలుగు ఆరులో దేవుడు దప్పిక అంటే ఏంటి, అసలు ఆ దప్పిక ఏ దప్పిక, అసలు దావత్ అంటే ఏం దావత్ అని చెప్పేసి నేను ఆలోచించి చదివాను. చదివితే దేవుడు నాకు ఇచ్చిన రెండు మాటలు యోహాను సువార్త నాలుగు ఆరు, అక్కడ యాకోబు బావి ఉందనగా యేసు ప్రయాణం వలన అలసిన రీతిని బావిని యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు మూడు గంటలు ఆయను, పన్నెండు గంటలు ఆయను. సమరయ స్త్రీ ఒకటి నీళ్ళకుండ చేదుకొనుట అక్కడికి రాగా యేసునకు దాహమునికిమ్మ అడిగెను. అంటే దేవుడు ఆవిడ పాపం చేస్తుందనే సంగతి దేవునికి ముందుగానే తెలుసు. అయితే ఏదేమైనప్పటికీ ఆవిడ పాపంలో ఉంది కాబట్టి ఆవిడకి దేవుని మాటలు చెబుదామని చెప్పేసి అక్కడ పన్నెండు గంటల మిట్ట మధ్యాహ్నం సమయంలో ఎందుకున్నారంటే ఆమె పాపం చేత పట్టబడింది కాబట్టి యూదులు ఆమెని పన్నెండు గంటల సమయంలోనే ఎవరు ఉండరు, ఆ సమయంలో ఆవిడకి ఇచ్చిన సమయం బట్టి ఎవరు ఉండరు కదా అని చెప్పేసి ఆవిడ ఆ బావి వద్దకి నీళ్ళకు వస్తే దేవుడు అక్కడ నుంచొని కూర్చొని ఆవిడ నీళ్ళు అడిగితే, అయ్యో సమర స్త్రీ ఒకరితో నీళ్లు చేదుకున్నట్టు అక్కడికి రాగా యేసునకు దాహమునికిమ్మనగా అడిగెను. ఆయన శిష్యులకు ఆహారం కొనుటకు ఊరిలోకి వెళ్ళియుండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడివైన నీవు సమరయ స్త్రీవైన నన్ను దాహమునికిమ్మనగా ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయురు. అందుకు యేసు, నీవు దేవుని వరమునకు దాహమునికిమ్మనగా నేను నిన్ను నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగియుంటివా? నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలములు ఇచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేనిదే, ఆ జీవజలములు ఎలాగ నీకు దొరుకును? తానును తాను కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడువా అని దేవుణ్ణి అడగా, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పుకొనును, నేనిచ్చే నీళ్లు త్రాగువాడు దప్పుకొనడు. నేను వానికిచ్చే నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గ ఉండునని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ చూచి, అయ్యా, నేను దప్పుకొనుచున్నట్లు చేదుకొనుటకు ఇంత దూరం రాకుండానట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడగ్గా, దేవుడు ఏం చేశాడంటే, దేవుడు నీళ్ళంటే నీళ్ళు లేదమ్మా, ఆయనకి నీళ్లు ద్వారాగా వాక్యాన్ని బోధించాడు. ఆమె చేసే ప్రతి ఒక్క పాపమును బట్ట బయలు పెట్టాడు. ఆవిడ తెలుసుకొని ఆ యొక్క మాటలను విని మరి ఆ యొక్క గ్రామం అంతా ఆవిడ సువార్తికురాలిగా మారింది. మరి మనము కూడా ఈరోజు దేవుడిని నమ్ముకుంటున్నామంటే ఏదో భక్తి చేసాము, సన్నిధికి వచ్చాము, ఇంటికి వెళ్ళిపోయాము, మరలా యథావిధిగా మందిరానికి వచ్చామనేది కాకుండా మనము కూడా దేవుని అనే వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని అనేకులైన మన బయట ఉంటున్న ప్రజలకి, మరి విగ్రహారాధకులకి, దేవుడంటే తెలియలేని వాళ్ళకి మరి మంచి మాటలు చెప్పి వాక్యాన్ని చూపించి వారిని నీళ్ళు అనే మన వాక్యాన్ని తెలియజేసి ఆ యొక్క రక్షణ ద్వారాగా రావడానికి మరి మనందరూ కూడా కృషి చేయాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు కూడా మనతో మాట్లాడాల్సిన మాట కూడా అదే. ఇంకొక మాట అమ్మా, యోహాను సువార్త ఆరు ముప్పై రెండు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు. కాబట్టి పరలోకం నుండి వచ్చే ఆహారము మోషే మీకు ఇయ్యలేదా? నా తండ్రి అయిన పరలోకము నుండి వచ్చే నిజమైన ఆహారం మీకు అనుగ్రహించుచున్నాడు. పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు గ్రహించి ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. కావున వారు, ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించమని. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలి గనుడు, నాయందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడూ దప్పిగొనడు. మరి మనము కూడా ఆలోచించండి ప్రియులారా, మనము కూడా ఏమంటామంటే ఒక అన్నం పెడితే, పోనీ ఎవరైనా యజమాని దగ్గరికి వెళ్తే, ఏదైనా జాబ్కి వెళ్తే, నాకు కూడా చూడండి, నేను కూడా చేస్తాను, నాకు కూడా నా పిల్లల కోసం, మరి నా కుటుంబం కోసం అని చెప్పేసి మనం ఎంతగానో ప్రయాసపడి ఎంతగానో ఉంటాం. కానీ ఈ లోకపమైన లోకపమైన ఉన్న కొన్ని ఆశల కంటే దేవుని వైపు, అందుకు యేసు వారితో ఇట్లనెను, నేనే నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలి కొనడు. మనం నిజంగా దేవునిపై ఆధారపడితే ఆకలి దప్పికలు ఏమీ ఉండవండి ఆ రాజ్యంలో. ఈ రాజ్యంలో ఎంత చేసినా అది వ్యర్థమే. మరి ఆయన యొక్క ఆయన యొద్దకు వచ్చేవాడు, ఆయన యందు విశ్వాసం ఇచ్చేవాడు ఎవడనూ దప్పుకొనడు. మనం ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏ భక్తిలో నిలకడగా ఉన్నా సరే ఆయన యందు విశ్వాసంగా ఉండాలి. ఆయన యందు విశ్వాసం ఉంచి అనేకులకి దేవుడు గొప్ప దేవుడు అని చెప్పేసి ప్రతి ఒక్క ఒక్కడికి ఒక్కరికి మంచి మెసేజ్ ఇవ్వాలి. అలాగే మంచి సాక్ష్యాలు చెప్పాలి. మరి మంచి మనం మంచి ఉన్నతమైన రీతిలో ఉండడానికి, దేవుని యందు భయభక్తి కలిగి ఉండడానికి, ఇంకా మంచిగా మాట్లాడడానికి, మరి ఇంకా ఉండడానికి మరి దేవుడు మనకి ఎంతగానో సహాయం చేస్తాడు. మరి ఈ యొక్క దప్పుకొనుచున్నాను అంటే, దప్పుకొనుచున్నానంటే ఆయన దేనికోసమో దప్పుకొనలేదండి. ఆత్మలు రక్షించుటకు ఆయన దప్పుకొనుచున్నాడు. ఏ ఆత్మలంటే లోకంలో ఉన్న ఆత్మలు నశించకుండా వెతికి రక్షించుటకు భూలోకమునకు వచ్చిన దేవుడు మరి ఆ యొక్క ఆత్మలు నశించకుండానే దేవుడు దప్పుకొనిచున్నానని ఆయా మాటలు చెప్పాడు. మరి ఆయా మాటలు మనం గ్రహించుకొని ఇంకా ఎందరైతే రక్షణ లేక ఉన్నారో, ఎందరైతే బాప్తిసం లేక ఉన్నారో, ఎందరైతే దేవుని తెలుసుకొని ఇంకాను లోకంలో తిరుగుతున్నారో, ఇంక్లూడ్ నాతో సహా ఎవరైనా సరే ఏదైనా సరే దేవుని యందు నమ్మకంగా విశ్వాసంగా భయభక్తులు కలిగి జీవిస్తేనే ఆయన యొద్దకు మనం చేరుకుంటాం. ఆయన సన్నిధిలో మనం నిలకడగా నిలబడతాం. ఆయన వైపు మనం తిరుగుతాం. ఆయన చేసే ఆశీర్వాద కార్యాలు మనం చూస్తాం. ప్రతి ఒక్క మాట కూడా ఆయనకు లోబడి జీవించేటట్లుగా ఉంటేనే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన దప్పికను ఆయన దాహమును తీరుస్తాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చేతులు తెచ్చిన అందరూ చేతులు పైగా చెప్పండి.